Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. అంతేకాకుండా ఈ టిప్స్ అన్నీ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఈ సింపుల్ టిప్స్తో మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నారనుకోండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఆన్ చేశారనుకోండి, నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము కారం పట్టించుకుంటూ ఉంటాం కదండి. ఈ కారం అనేది మనకి సంవత్సరానికి ఒకసారిగా పట్టించుకుని పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ కారం పట్టించిన తర్వాత కారానికి ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చేటటువంటి చెమ్మ వల్ల ఎక్కువగా కారం అనేది పురుగు పడుతుంది. కారం పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండటానికి, ఇంకా కారం ఎక్కువ రోజులు అనేది రంగు మారకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనకి సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ ఒక స్పూను ఉప్పుని ఇలాగ మనం కారంలో కలిపేసి పెట్టుకుంటే కారం అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా కారము రంగు మారకుండా ఉండాలంటే కారంలో మనము పోపుల్లో వాడే ఇంగు ఉంటుంది చూడండి, ఆ ఇంగు కలిపేసి మనం పెట్టామనుకోండి, కారం రంగు మారకుండా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మిక్సీ జార్ని మనం రోజు కూడా వాడుతూనే ఉంటాం కదా. అలాంటప్పుడు మనము అల్లం వెల్లుల్లి కూడా మిక్సీ ఎక్కువగా వేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిక్సీ జార్కి ఎక్కువగా అలాగే పట్టుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా మనం ఎంత క్లీన్ చేసినా కూడా జార్కి అడుగునుండేటటువంటి బ్లేడ్స్ ఉంటాయి చూడండి, ఆ బ్లేడ్స్ కింద అల్లం వెల్లుల్లి ఒక్కొక్కసారి మనకి అలా పట్టేసి ఉండిపోతుందండి. ఎంత క్లీన్ చేసినా కూడా మనకి బ్లేడ్ కింద ఎంతో కొంత ఏదో ఒక ఫుడ్ పార్టికల్ అనేది ఉండిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిక్సీ జార్ నుండి ఈజీగా పోయి మిక్సీ జార్ అనేది ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. మనకి సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి తర్వాత మనకి గిన్నెలు తోమటానికి మనము డిష్ వాష్ లిక్విడ్ వాడతాం కదా, అది కొద్దిగా వేసి కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పట్టామనుకోండి, మిక్సీ లోపల ఉండేటటువంటి ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ లేదంటే అల్లం వెల్లుల్లి ఘాటు వాసనలు అనేవి కూడా పూర్తిగా పోతాయండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మిక్సీ జార్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇక్కడ మనము టీ పొడి అనేది ఇలా డబ్బాలో కొద్దిగా ఉన్నప్పుడు అదంతా కూడా డబ్బా నిండుగా మళ్ళీ పోసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా డబ్బా నిండా పోసుకున్న తర్వాత మళ్ళీ అదే స్పూన్ అనేది మళ్ళీ మనం టీ పొడిలో పెట్టాలనుకున్నప్పుడు ఇలా టీ పొడిలో స్పూన్ పెట్టిన తర్వాత మూత అనేది ఇలా పట్టకుండా పై పైన మనకి స్పూన్ అనేది అడ్డం తగులుతూ ఉంటుంది కదా. మూత కూడా మనం పెట్టడానికి పట్టదు కాబట్టి మూత గట్టిగా పెట్టుకుని మళ్ళీ స్పూన్ అనేది మనకు అడ్డం రాకుండా ఉండటానికి స్పూను వెనక భాగం ఉంటుంది కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా డబ్బా లోపలికి స్పూన్ ఇలా పెట్టి మనం మూత పెట్టామనుకోండి, మనకి మూత చాలా ఈజీగా పడుతుంది. అంతేకాకుండా మనము టీ పొడి వాడుతూ ఉంటాం కదా, ఇలా డబ్బాలోని టీ పొడి అనేది కొంత అయిపోయిన తర్వాత మళ్ళీ స్పూన్ అనేది మళ్ళీ మామూలుగా పెట్టుకోవచ్చు. మూత చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అన్నమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనం రోజు కూడా ఏదో ఒకదానికి మిక్సీ జార్ అనేది వాడుతూనే ఉంటాం కదా. అలా మిక్సీ జార్ అనేది వాడగా వాడగా కొంతకాలానికి దాంట్లో లోపల ఉండేటటువంటి బ్లేడ్స్ ఉంటాయి చూడండి. లోపల బ్లేడ్స్ లోపలికి మనం వేసినటువంటి ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ ఇరుక్కుపోయి అవి అక్కడ స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు బ్లేడ్ అనేది మనకి సరిగ్గా కదలకపోవటము, కదిలినా కూడా టైట్గా కదలటము అలా జరుగుతూ ఉంటుంది కదా. అంతేకాకుండా మనకి ఇలా టైట్గా కదిలినప్పుడు మనకి మిక్సీ జార్ అనేది ఎంతో కొంత రిపేర్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి మిక్సీ కూడా రిపేర్కి వస్తుంది కదా. అలా జార్లో బ్లేడ్ అనేది ఈజీగా తిరగటానికి ఇలా చేసి చూడండి. లోపల భాగంలో అంటే మిక్సీ జార్ బ్లేడ్ ఉంది కదా, దాంట్లోపలికి ఇలా కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత వెనుక భాగంలో మనకి విక్స్ ఉంటుంది కదా, ఆ విక్స్ కూడా మనము ఇలా బర్నర్ లోపలికి అప్లై చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ జార్ అనేది మనము చాలా తక్కువ సెగ మీద ఈ జార్ని ఒక్క నిమిషం పాటు వేడి చేయాలండి. ఇంకా ఎక్కువగా వేడి చేస్తే లోపల ఏదైనా ప్లాస్టిక్ ఉంటే కరిగిపోతుంది. వేడి చేసినాక చూడండి, మిక్సీ జార్లో ఉండేటటువంటి బ్లేడ్ అనేది ఎంత ఈజీగా తిరుగుతుందో. ఇలా ఈజీగా మనము సింపుల్గా మిక్సీకి రిపేర్ రాకుండా చూసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి ఫుడ్ పార్టికల్ ఉన్నా కానీ మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇలాంటి షాంపూ ప్యాకెట్స్ మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఇలా షాంపూ ప్యాకెట్ని కట్ చేసి మనము కొంచెం షాంపూ అనేది ఆ ప్యాకెట్లోంచి వాడిన తర్వాత ఆ ప్యాకెట్ మనం ఎక్కడో చోట ఇలా నిలబెట్టినప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా పెట్టినప్పుడు అందులోంచి మళ్ళీ ప్యాకెట్ అనేది పక్కకు పడిపోయి షాంపూ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా షాంపూ ప్యాకెట్లోని షాంపూ అనేది లీక్ కాకుండా ఉండడానికి మనకి ఎప్పుడు వాడుకున్నా కూడా మనకి అలాగే ఉండి తీసుకుని వాడుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా షాంపూ ప్యాకెట్కి ఒక బట్టల క్లిప్ని పెట్టి ఇలా పెట్టామనుకోండి, షాంపూ ప్యాకెట్ అనేది పక్కకు పడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలన్నా తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇక్కడ ఒక పేపర్ నాప్కిన్ ఇలా తీసుకోవాలండి. ఇలా దీన్ని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఈ పేపర్ నాప్కిన్ ప్లేస్లో మనం మామూలు పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా క్లాత్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇప్పుడు రెండు పేపర్ పీసెస్. ఆ పీసెస్లోకి మన దగ్గర టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం కూడా ఒక బెళ్ళను ఇలా నలిపేసి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడంతా కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా కట్టుకొని మనం అది ఊడిపోకుండా ఉండడానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాము ఏంటనేది చెప్తానండి. మనలో చాలామందికి ఎక్కువగా తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది చూడండి. ఆ తలనొప్పి అనేది ఒక్కొక్కసారి వచ్చినప్పుడు తగ్గక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము.
అలాంటప్పుడు మనం ప్రతిసారి కూడా తలనొప్పికి ట్యాబ్లెట్స్ వాడకుండా మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ఏంటంటే మనం ఈ కర్పూరం ఇంకా ఈ పౌడర్లో వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ప్యాకెట్స్ అనేవి మనం వాసన చూస్తూ ఉన్నాం అనుకోండి, మనకి తలనొప్పి అనేది తగ్గిపోతుంది అన్నమాట. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ ప్యాకెట్స్ ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ప్యాకెట్స్ మనం పడుకునే దిండు కింద కనుక పెట్టుకుని పడుకున్నాం అనుకోండి, అందులో ఉండేటటువంటి ఈ కర్పూరం వాసనకి మనకి మెల్లమెల్లగా తలనొప్పి అనేది తగ్గుతుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక నిమ్మకాయని తీసుకోవాలండి. నిమ్మకాయని ఇలాగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా నిలువుగా కట్ చేసేటప్పుడు కింద వరకు కట్ చేయకూడదండి. ఈ నిమ్మకాయని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో మనకి కంఫర్ట్ ఉంటుంది కదా, బట్టలు మంచి వాసన రావడానికి దీన్ని వాడుతూ ఉంటాం చూడండి. అది కొద్దిగా ఇలా మనము కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు ఇలా వేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఇప్పుడు ఈ నిమ్మకాయని పెట్టుకోవాలి. ఈ బౌల్తో పాటుగా తీసుకెళ్ళి మనము దీన్ని బాత్రూంలో పెట్టుకుంటే బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసన వస్తుందండి. మనకి ఓడోనిల్ అలాంటివి వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా తయారు చేసుకుని న్యాచురల్గా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదే బౌల్ని మనము బట్టల అల్మరా ఉంటుంది కదా, అందులో ఒక పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి బట్టల అల్మరా నుంచి కూడా మంచి సువాసన వస్తుంది, బట్టలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ అనేవి మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి చూడండి. ఎక్కువగా మనము చిన్నగా కూల్ డ్రింక్స్ తెచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా జ్యూస్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బాటిల్స్ వస్తాయి కదా, ఇవన్నీ వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఇలా చేసి చూడండి. చూడండి, ఇక్కడ నేను ఒక బాటిల్ తీసుకున్నాను, దాన్ని ఇలాగా మిడిల్లోకి కట్ చేసుకున్నానండి. చాకును వేడి చేసి కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది అన్నమాట. తర్వాత బాటిల్కి కింద పార్ట్ ఉంది కదా, దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. అది కూడా కళ్ళుప్పు దొరుకుతుంది కదా, ఆ కళ్ళుప్పు 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. తర్వాత అందులోనే మనకి కంఫర్ట్ ఉంటుంది కదా, ఆ కంఫర్ట్ కూడా ఒక మూత వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనకి బాటిల్ కట్ చేసుకున్నాం కదా పై భాగము, దానికి ఇలాగా చాకును వేడి చేసి హోల్స్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇలా బాటిల్ పై భాగాన్ని ఇలా కింది భాగంలోకి ఇలా ఇన్సర్ట్ చేయాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి బాటిల్ ఉంది కదండి, ఇది ఇప్పుడు మనము బాత్రూంలో మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇందులోంచి మంచి సువాసన వస్తూ ఉంటుందండి. మనము బాత్రూమ్ ఫ్రెష్గా ఉండటానికి ఓడోనిల్ వాడుతూ ఉంటాం కదా, ఓడోనిల్కి బదులుగా ఇలా తయారు చేసుకున్నటువంటి బాటిల్ మనము ఇలా వాష్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి వాష్రూమ్ అనేది ఫ్రెష్గా ఉండటమే కాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా కూడా ఉంటుంది. మనం తక్కువ ఖర్చుతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుని వాడుకోవచ్చండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి వాటర్ బాటిల్ తోటి మనం ఇంట్లోకి ఉపయోగపడే ఒక మంచి చిట్కా చూద్దామండి. ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ మన దగ్గర చిన్న చిన్నవి ఉంటూనే ఉంటాయి చూడండి. అవన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. ఒక వాటర్ బాటిల్ తీసుకుని పైన ఉన్నటువంటి లేబుల్ ఉంటుంది చూడండి, అది తీసేయాలండి. తీసేస్తే మనకి బాటిల్ అనేది క్లియర్గా ఉంటుందన్నమాట. తర్వాత దాంట్లో ఎలాంటి తడి లేకుండా ఇలా నీట్గా తుడుచుకోవాలి. బాటిల్ పొడిగా ఉన్నట్లయితే అందులో ఏమి మనం నిల్వ చేసినా పాడవన్నమాట.
తర్వాత ఈ బాటిల్లో మనకి ఇలా చిన్న చిన్నగా ఉండేటటువంటి మెంతులు కానీ, లేవంటే ఏదన్నా మనం బిర్యానీలో వాడే మసాలాలు కొద్ది కొద్దిగా ఉంటాయి చూడండి, అలాంటివన్నీ కూడా ఇలా చిన్న చిన్న బాటిల్గా తయారు చేసుకుని ఇందులో స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ బాటిల్లో కూడా చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా తీసుకుని మనము కావాల్సినన్ని తీసుకుని వాడుకోవచ్చు అన్నమాట. టిప్ కనుక నచ్చింది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బంగాళదుంపను తీసుకోవాలండి. దాన్ని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చాకుతోటి ఒక స్లైస్ మీద మొత్తం అంతా కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా వీలైనన్ని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చాకుతో గుచ్చటం వల్ల దాంట్లో నుంచి జ్యూస్ అనేది మనకి ఈజీగా బయటికి వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ జ్యూస్ అనేది చాలా ఈజీగా వస్తుంది. తర్వాత దాని మీద ఇలాగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. తర్వాత దాని మీదే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకోవాలి. తర్వాత 4-3 చుక్కల వరకు ఇలా తేనె కూడా వేసుకుని ఆ బంగాళదుంప మీద ఇదంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా ప్రెస్ చేస్తూ మనము ఫేస్ మీద సున్నితంగా ఇలా మసాజ్ చేసుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగం అంటే ఫేస్ మీద చాలామందికి చంపల మీద ఇంకా బుగ్గల మీద నుదురు మీద ఎక్కువగా మంగు మచ్చలన్నీ వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఈ ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే చాలామంది నలుగురిలో కలవడానికి కూడా ఇష్టపడరండి. ముఖ్యంగా ఫంక్షన్లు అలాంటి వాటికి కూడా వెళ్లకుండా స్కిప్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ బంగాళదుంప మీద మనం అప్లై చేసినటువంటి షుగరు ఇంకా పసుపు తేనె వేసుకుని మనం ఇలా మసాజ్ చేసామనుకోండి, ఫేస్ మీద ఉండేటటువంటి మంగు మచ్చలు అనేవి క్రమక్రమంగా రంగు మారుతూ చాలా డార్క్ షేడ్ నుంచి చాలా లైట్ షేడ్ వరకు తిరిగి తర్వాత ఈజీగా క్రమక్రమంగా తగ్గిపోతాయి అన్నమాట. కనీసం వారానికి ఒకసారైనా సరే ఇలా కనుక చేశారనుకోండి, ఈజీగా మంగు మచ్చలు అనేవి తగ్గిపోతాయండి. 5 నుంచి 10 నిమిషాలు ఇలా ఫేస్ మీద సున్నితంగా మసాజ్ చేసుకోవాలండి. తర్వాత చల్లటి నీళ్ళతో మొహాన్ని కడుక్కోవాలి. అలా చేసినట్లయితే మంగు మచ్చలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఎండ వలన ఏర్పడినటువంటి నల్లటి మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. చూడండి, ఇక్కడ హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను. ఎంత క్లియర్గా స్కిన్ అనేది ఉందో మీరే చూస్తున్నారు కదా, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. మనకి అల్లం దంచేది ఉంటుంది కదా, దాంట్లో వేసుకోవాలి. తర్వాత 2 లవంగాలు కూడా వేసుకోవాలండి. చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇదంతా మెత్తని మిశ్రమంలాగా ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి రాత్రిపూట ఎక్కువగా పంటి నొప్పి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ముఖ్యంగా ఈ పంటి నొప్పి వల్ల చాలా ఇబ్బంది పడటమే కాకుండా చాలా నొప్పిగా కూడా ఉంటుంది, ఏది తినలేకపోతారండి. అంతేకాకుండా అన్నం కూడా తినడానికి కూడా మనకి పళ్ళు అనేవి సహకరించవండి. అలాంటి వాళ్ళందరికీ ఇలా సింపుల్గా చిట్కా ఒకటి ఉందండి. నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోయి తర్వాత మళ్ళీ మనము రోజువారీ పనులు చేసుకునేటట్టుగా ఉండడానికి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనం దంచుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని ఇలా తీసుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనకి ఎక్కడైతే పంటి నొప్పి వస్తుందో ఆ ప్లేస్లో ఇలాగా హోల్ పడిన ప్లేస్ ఉంటుంది కదండి, దాంట్లో కొద్దిగా చిన్న రౌండ్ తీసుకుని ఇలా ఆ పంటిలో పెట్టుకున్నట్లయితే పంటి నొప్పి అనేది తగ్గిపోతుంది. తర్వాత మళ్ళీ మనము అన్నం తిన్నా ఏం తిన్నా కూడా మనకి నొప్పి లేకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా నోరు కూడా దుర్వాసన రాకుండా ఉంటుంది. మన నోరు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే కిచెన్లో సింక్ అనేది మనం ఎప్పుడు కూడా వాడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా గిన్నెలు కడగటము లేదంటే అందులోనే మనము వెజిటబుల్స్ అవన్నీ కడుగుతూ ఉంటాము. అలాంటప్పుడు ఎక్కువగా అది తడిగా ఉంటుంది. తడిగా ఉండటం వల్ల మనకి ఎక్కువగా బ్యాక్టీరియా అనేది చేరుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువగా బ్యాడ్ స్మెల్ అనేది కూడా వస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేశారనుకోండి, మనకి సింక్ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్, బ్యాక్టీరియా రాకుండా నీట్గా ఉంటుందండి. ఒక స్పూను పసుపు అనేది ఇలా మొత్తము సింక్ అంతా కూడా చల్లేసుకోవాలండి. ఒక స్పూను పసుపు అయిపోయిందని అనుకోవద్దండి. ఇలా పసుపు అనేది మనం చల్లటం వల్ల అందులో ఉండేటటువంటి బ్యాక్టీరియా అంతా పూర్తిగా నిర్మూలన అయిపోతుందండి. తర్వాత ఈ పసుపు అంతా కూడా ఇలా మనము ఈ సింక్ చుట్టూ కూడా మనం మొత్తం అంతా అప్లై చేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. తర్వాత మొత్తం అంతా కూడా సింక్ని ఇలా బ్రష్ తోటి క్లీన్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఇలాంటి వైపర్స్ ఉంటాయి కదండి, ఇవంతా కూడా ఈ వైపర్ తోటి మొత్తం అంతా కూడా ఆ నీళ్ళని మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఎలాంటి తడి లేకుండా మనం చూసుకోవాలి. అప్పుడు సింక్ అనేది చాలా హైజీనిక్గా ఉంటుంది. ఎలాంటి దుర్వాసన రాకుండా, బ్యాక్టీరియా లేకుండా, అస్సలు నీచు వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. రాత్రిపూట మనము కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇలా చేసామనుకోండి, మళ్ళీ మనకి కిచెన్ అనేది తడిగా ఉండదండి. దానివల్ల మనకి బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. సింక్ కూడా తడిగా లేకపోవడం వల్ల ఎలాంటి బ్యాక్టీరియా కూడా వృద్ధి చెందకుండా ఉంటుంది. మార్నింగ్కి మనకి సింక్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, తర్వాత టిప్ ఏంటో చూద్దామండి. మన దగ్గర ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి అనేది అందుబాటులో లేకుండా ఉంటుంది. దోసల పిండి మాత్రమే ఉంటుందండి. ఒక్కొక్కసారి పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు కానీ, లేదంటే మనకు కానీ ఇంట్లో ఎవరైనా సిక్ అయినా కానీ మనము లైట్గా ఫుడ్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇడ్లీ మాత్రమే తినాలనుకుంటాం కదండి. డాక్టర్స్ కూడా అదే సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు దోసల పిండితోనే ఇడ్లీని ఈజీగా తయారు చేసుకుని పిల్లలకి పెట్టొచ్చు, మనం కూడా తినొచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక వెడల్పాటి గిన్నెను తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. తర్వాత దాని మీద మన దగ్గర జాలి గిన్నె ఉంటుంది కదండి, ఆ జాలి గిన్నెను పెట్టుకోవాలండి. తర్వాత దాని మీద ఇలా ఒక ప్లేట్ని పెట్టుకోవాలి. ఆ ప్లేట్కి కొద్దిగా నూనె రాసుకోవాలండి. 2-3 చుక్కలు నూనె రాస్తే సరిపోతుంది. తర్వాత ఇలా మనకి పెద్ద ఇడ్లీ కావాలనుకున్నప్పుడు పెద్ద ప్లేట్ పెట్టుకోవాలి. చిన్నగా ఇడ్లీ వేసుకోవాలనుకోండి, కొంచెం చిన్న ప్లేట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత దాంట్లో ఇడ్లీ మనకి మందంగా కావాలంటే కొంచెం ఎక్కువ పిండి వేసుకోవాలండి. కొంచెం మందం తక్కువగా కావాలనుకుంటే కొద్దిగా తక్కువ పిండి వేసుకోవాలి. తర్వాత దాని మీద ఇంకొక మూతని ఇలా బోర్లించుకోవాలండి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టుకుని మనము ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని వండుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల నుంచి 5 నిమిషాల లోపల వరకు వండుకోవాలండి. తర్వాత ఇది ఉడికిందో లేదో మనము వేళ్ళు కొంచెము తడి చేసుకుని ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకి ఉడికినట్టుగా తెలుస్తుందండి. అప్పుడు మనము స్టవ్ మీద నుంచి దించేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ ఒక చాకును కానీ లేదంటే ఇలా స్పూన్ కానీ పెట్టుకుని ఇలా మనం తయారు చేసుకున్నాం కదండి ఇడ్లీ, దీనికి రౌండ్గా మనం చుట్టూ తిప్పుతూ కూడా ఇలా తీసినట్లయితే ఇడ్లీ అనేది చాలా ఈజీగా వస్తుందన్నమాట. ప్లేట్కి నూనె రాసి పెట్టుకున్నాం కదా, అందుకని ఇడ్లీ అనేది ప్లేట్కి అసలు అంటుకోదు. తర్వాత ఇడ్లీ అనేది ఈజీగా మనకి ప్లేట్ నుంచి వస్తుంది. పిల్లలు ఇష్టంగా తినడానికి ఇలాగ మనము పిజ్జాని కట్ చేసుకుంటాం కదండి, అలా కట్ చేసామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈ ఇడ్లీ అనేది మనకి వేడి మీద చాలా బాగుంటుందండి, మెత్తగా కూడా ఉంటుంది. తర్వాత మనము దోసల పిండితో తయారు చేసినా కూడా ఇది గట్టిగా ఎక్కడ ఉండదండి, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ.
కారపొడితో కూడా మనం ఇలా ఇడ్లీని ట్రై చేయొచ్చు. ఇక్కడ నేను కరివేపాకు కారపొడి వేసుకున్నానండి. మీ ఇంట్లో ఉన్న కారపొడి ఏదైనా సరే, ఇడ్లీ కారం ఉంటుంది కదా, అది ఏదైనా సరే వాడుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా జ్వరం వచ్చిన వాళ్ళకి ఇడ్లీని ఎక్కువగా ఇలా పంచదారతో తినిపిస్తూ ఉంటారు కదా, ఇలా చిన్నపిల్లలకి పంచదారతో కూడా తినవచ్చు అన్నమాట. మనకి ఏదైనా జ్వరం కానీ ఇంకా ఏదైనా ఒంట్లో బాగోనప్పుడు ఇడ్లీ మాత్రమే తినాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి బయట కూడా మనకి ఇడ్లీ అందుబాటులో ఉండనప్పుడు ఇలా ఈజీగా ఇంట్లోనే ట్రై చేయొచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వేడి మీద తిన్నట్లయితే మనకి తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని సరికొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank.